హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. మీ అందరికీ నా వందనాలు. నేను ఈ రీతిగా ఉన్నానంటే దేవుడి కృప. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే మాట సిలువలో పలికినటువంటి ఏడు మాటలు కూడా మనకు ఎంతో విలువైన మాటలు. మొదటి మాటగా దేవుడు నన్ను నిలబెట్టి ఈ రీతిగా మాట్లాడుతున్నాడు మన సంఘాన్ని బట్టి మీరు చేసిన ప్రార్థన దేవుడు ఎంతగానో మరణ అంచుల నుంచి నన్ను ఈ రీతిగా నిలబెట్టి ఆయన మాట్లాడడానికి, ఆయన నామాన్ని మహిమపరచడానికే నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. అది నా గొప్ప ఏమి కాదు, కానీ అది దేవుడి మహిమే. అందుకు దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క మొదటి మాటలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపమైన యేసయ్య, ఈ యొక్క సమయంలో ఎందుకు పనికిరాని నన్ను ఈ రీతిగా నిలబెట్టుకొని నీ మాటని మాట్లాడడానికి, నీ నామాన్ని కనపరచడానికి మీరు చూపిన విధానం బట్టి నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అయ్యా మాట్లాడుతున్నాను నేను కాదు కానీ దేవా మీరు మాట్లాడి నేను నీ నామాన్ని కనపరచుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి మీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాను.
చెప్పెను.
యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మొదటి మాటలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే క్షమాపణ. అంటే ఆయన ఆ సిలువలో పలికేటప్పుడు అంత శ్రమలో ఉండి కూడా ఆయన క్షమించమని అడుగుతున్నాడు తండ్రితో. అంటే తండ్రితో ప్రార్థిస్తున్నాడు అన్నమాట. తండ్రి వీరి మీరు ఏం చేస్తున్నారు కానీ వీళ్ళు క్షమించమంటున్నాడు.
వీరేమి చేయుచున్నారో
అంటే ఆయన అంత విధిలో ఉన్నాడు. అంటే ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయన వీపు మీద ఆ యొక్క పరడతో కొట్టారు, ఆయన శరీరం మొత్తం కూడా నాగసాల వలె దున్ని ఉంది. అయితే మనం ఆ స్థితిలో మనము అట్లా క్షమించగలుగుతున్నామా? ఎవరినైనా కానీ ఇప్పుడు మనం ఎవరైనా మనమే చూసుకుందాం, ఎవరన్నా కానీ ఎవరైనా ఏదైనా అంటే వాడిని ఎప్పుడైనా సరే వ్యవహారం చూద్దామని అంటాం, కానీ అతను ఎప్పుడు కూడా క్షమించే విధానం మన దగ్గర ఉండదు. కానీ అక్కడ మన ప్రభు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? క్షమించమంటున్నాడు. అంటే వాళ్ళకి తెలియదు, నేను ఈ లోకం కొరకు పాప పాపం కొరకు నేను బలియాగమయ్యానని చెప్పి ఆయన తెలియదు కాబట్టి తండ్రి మీరేమి చేస్తున్నారో మీరు ఎరుగురు కనుక మీరు క్షమించమని అడుగుతున్నాడు. అయితే మనం మూడు విషయాలు తెలుసుకుందాం. ఒకటి, మత్తయి సువార్త ఆరు పన్నెండు, క్షమించే హృదయం కలిగి ఉండాలి మనం. ఒకసారి చూడండి.
మేము క్షమించిన ప్రకారము మేము క్షమించిన మా రుణములను క్షమించుము.
మా రుణస్థుల్ని మీరు క్షమించిన ప్రకారము ఏమంటున్నారు అంటే మనం క్షమాపణ కలిగి ఉండాలి. ఇక్కడ మనం క్షమించే హృదయం మనలో ఉండాలి. క్షమించకపోతే మనం ఎంత ఎన్నిసార్లు మనం చర్చికి వచ్చినా కూడా, మనం ఎంత ప్రార్థించినా కూడా మన దేవుడు మాదిరి, దేవుడు ఎలా చూపించాడో ఆ మాదిరిలో మనం నడవాలని కోరుతున్నాం. ఇంకోటి, శత్రువులు ప్రేమించాలి. శత్రువులు అంటే వాళ్ళు ఎంత ఘోర హంతకుడైనా కూడా మనం ఆయన ప్రేమించామంటే మన దగ్గరికి ఆయన వస్తాడు. కానీ అదే వాడిని మనం ద్వేషించామనుకో వాడు ఇంకొక విధానంగా వెళ్తాడు. అందుకని శ్రమించి శత్రువులు ప్రేమించే వారుగా ఉండాలి. మూడోది, హింసించే వారు ప్రార్థించే వారుగా ఉండాలి. హింసించే వరకు అప్పుడు మనం చూసి ఇంత హింసించినా కూడా మన కొరకు ప్రార్థిస్తున్నాడే అని దేవుడి సైడ్ తిరగడానికి అవకాశం ఉంది. దేవుడు ఇంత ఇబ్బందులు పెడుతున్నా కూడా క్షమించి క్షమించమని అడుగుతున్నాడు. తండ్రి వీరు ఏం చేయిస్తున్నారో వీరు ఎరుగరు కనుక అయితే వీళ్ళు క్షమించమని అడుగుతున్నాడు. మనం ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ గెత్సెమనే ఆ తోటలో గురించి ఆయన బంధించారు. బంధించినప్పుడు అక్కడి నుంచి కూడా వాళ్ళు ఏ విధంగా యేసు ప్రభు వారిని హింసిస్తున్నారు, ఓ కొరడాలతో కొడుతున్నారు, ఏమన్నా ఈపు మీద గుద్ది నీకు ఎవరు కొట్టారో తెలుసుకోమని అడుగుతున్నారు. ఇంత చేస్తున్నా కూడా యేసు ప్రభు వారు క్షమించమని అడుగుతున్నారు. కానీ ఆయన ఏదో చేయాలంటే చేయొచ్చు. తండ్రి నన్ను ఇట్లా హింస పెడుతున్నారు, ఇద్దరు ఇప్పుడు మన మన కొడుకే ఉన్నాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? నాన్న వచ్చి కొట్టారంటే మనం అంతరంగా వాళ్ళ మీదకి వెళ్ళి ఎదురా మా పిల్లల్ని కొట్టావు, ఈ వ్యవహారం చూస్తాము అని వెళ్ళి గొడవాడతాం. కానీ ఇక్కడ తండ్రి కొడుకు ఏమని అడుగుతున్నాడు తండ్రిని, తండ్రి వీళ్ళు క్షమించు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు తెలియదు కాబట్టి క్షమించమని అడుగుతున్నాడు. ఆ ఆ సిలువలో అంత ఇదిగా కూడా యేసు ప్రభు వారు ఆ యొక్క రక్తం కారిపోతున్నా సరే ఆయన ముళ్ళ కిరీటం ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టారు? మనకి జీవ కిరీటం ఇవ్వడం కోసం, అంతే కదండి. యేసు ప్రభు వారు ముళ్ళ కిరీటం ఇప్పుడు చిన్న దెబ్బ తగిలింది నాకు, నేను ఎంత విలువలాడిపోతున్నాను. అదే యేసు ప్రభు వారు ఆ ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు ఆ ముళ్ళు కాసేపు కాసేపటికి ఆ యొక్క ముళ్ళ కిరీటం ఒత్తుతూ ఉంటారు. ఎంత దెబ్బ తగ్గుతుంది, ఎంత బాధపడుతున్నాడో అంత విషయంలో కూడా యేసు ప్రభు వారు శ్రమించమని అడుగుతున్నారు. మనము కూడా ఆ రీతిగా దేవుడు చూపిన మాదిరి వలె మనం కూడా శ్రమ క్షమించే హృదయం కలిగి మనం జీవించాలని ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక.